హైదరాబాద్లో లగ్జరీ లైఫ్కి అలవాటు పడి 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 ఊగుతున్న వాళ్ళకి మీరేం చెప్తారు? అలాగే హైదరాబాద్లో బతికితే చాలు అనేవాళ్ళు కేవలం పది పదిహేను వేల జీతం పొందుతూ కూడా నెల మొత్తం ఉండడానికి ఇక్కడే బతికి సావాలి అని అనుకునే వాళ్ళకి మీరేం చెప్తారు?
మీకు ఏది వర్కౌట్ అయితే అది మీరు చేసుకోండి. అందరి ఆలోచనలు ఒకలాగా ఉండవు, అందరి ప్రయారిటీస్ ఒకలాగా ఉండవు, అందరి లైఫ్ స్టైల్స్, ఎవరి జర్నీ ఆడిది, ఎవరి ట్రిప్ ఆడిది, ఎవరికి ఏది వర్కౌట్ అయితే అది వర్కౌట్ చేసుకుంటారు, వర్కౌట్ అవ్వకపోతే వర్కౌట్ అయ్యేదాకా చేసుకుంటారు. బేసికలీ వర్కౌట్ అనమాట.
రిచ్ పీపుల్ మీద మీ ఒపీనియన్ ఏంటి? లగ్జరీ లైఫ్స్ అలవాటు పడి పబ్స్కి వెళ్తూ డబ్బులు తగలేసే వాళ్ళ గురించి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
నీకేంటి ఇబ్బంది? నీ డబ్బులు అవి, నీ డబ్బులు అవి, నీ హెల్త్ అది, నువ్వు చేయలేవు, జలసీ. ఇంకోటి చూస్తే దాన్ని సింపుల్గా చెప్పాలంటే జలసీ అంటారు. నువ్వు అక్కడి నుంచి ఇటు చూస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇట్లా మాట్లాడవు, ఆ కళ్ళజోడు పెట్టుకుంటే ఆ కంట్లో నుంచి ఎట్లా కనిపిస్తో అదే మాట్లాడుతావు. బేసికలీ అదనమాట.